ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నానండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఉదయకాలపు సమయమున ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాపాడి మరొక నూతనమైన లోనికి ప్రవేశపెట్టినందుకు ముందుగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. రాత్రంతా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. ఈ దినము చూడలేక తండ్రి మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా, అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి అయి మరణిస్తున్నారు తండ్రి. మాలో యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచివారము నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి కృపను బట్టి ప్రభువా ఈ విధముగా జీవించే కృపను ధన్యతను మీరు అనుగ్రహించినందుకు నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. మేము బ్రతుకుచున్నామంటే నీ కృపయ్యా, మేము జీవిస్తున్నామంటే అది నీ కృప మాత్రమే తండ్రి. అటువంటి నీ కృప, నీ దయ, నీ కనికరమును నా ప్రభువా మేము విడిచిపెట్టకుండగా ప్రభువా నిత్యము కూడా నా ప్రభువా నువ్వు చెప్పిన మాట ప్రకారముగా నడుచుకుని జీవించే కృపను ధన్యతను మాకు దయచేయండి నా ప్రభువా. మేము చివరి దినాల్లో బ్రతుకుచున్నామయ్యా, భయంకరమైన దినాల్లో మేము బ్రతుకుచున్నాము తండ్రి. ఏ సమయానికి ఏమి జరుగుతుందో తెలియని స్థితిలో మేము బ్రతుకుచున్నాము. దేవానికి స్తోత్రములయ్యా. మా స్థితిగతులను మార్చే దేవుడవు నీవే నా ప్రభువా. మా స్థితిని మార్చండి, మా బ్రతుకులను మార్చండి నా ప్రభువా. నిత్యము కూడా నా ప్రభువా నీలో ఫలించి అభివృద్ధి చెందే ధన్యత మాకు దయచేయండి అయ్యా. నాయన మంచి నేలను పడిన విత్తనం వల్లే ప్రభువా నీలో 30 దంతులుగా, 60 దంతులుగా, 100 ఫలించే కృపను ధన్యతను మాకు దయచేయండి నా ప్రభువా. నీలో బలపరచండి, స్థిరపరచండి అయ్యా. నీవిచ్చిన సమయమును సద్వినియోగం చేసుకుని తండ్రి నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను మాకు దయచేయండి దేవా. మా దేశాన్ని కాపాడండి, దేశ ప్రజలందరినీ కూడా కాపాడమని అడుగుచున్నాను నా ప్రభువా. అంత్య దినాలలో అపాయకరమైన కాలములు సంభవించినంటున్నావు ప్రభువా. అటువంటి నాయన అపాయకరమైన పరిస్థితుల నుంచి మేము తప్పించబడాలంటే ప్రభువా నిత్యము కూడా నా ప్రభువా సమయమందును అసమయమందును కూడా నా ప్రభువా నీలో నాయన ముందుకు సాగి నా ప్రభువా ప్రార్థించే కృపను ధన్యతను నీ బిడ్డలైన ప్రతి ఒక్కరు కూడా మీరు అనుగ్రహించండి దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ఈ సమయమున తండ్రి మా దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. బిడ్డలందరినీ కాపాడండి దేవా. నీ కాపుదల నీ భద్రత దయచేసి నీ రెక్కల చాటున భద్రపరచండి అయ్యా. వారు త్రాగే పాలల్లో నీ కృపను దయచేసి ఆరోగ్యమును దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. బాలింతలకు ఆరోగ్యము దయచేయండి నాయన, బలపరచండి తండ్రి. వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చమని అడుగుచున్నాను నా ప్రభువా. నాయన మీరే కాచి కాపాడండి తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. నా ప్రార్థన ఆలకించండి అయ్యా. చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నా ప్రభువా. చదువుకుంటున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి నా ప్రభువా. వారి చదువుల్లో మీరే సహాయం చేసి నడిపించండి అయ్యా. రాకపోకలందు ప్రభువా వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచి దృష్టిని దూరపరచండి నాయన. వారి చదువుల్లో కావలసిన జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలయ్యా. రాకపోకలందు నా ప్రభువా నిత్యము కూడా నా ప్రభువా మీరే కాపాడండి దేవానికే స్తోత్రాలు నా ప్రభువా. యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి నా ప్రభువా. వారి యొక్క ఆలోచనలోను తలంపుల్లోనూ నడతల్లోనూ క్రియల్లోనూ మీరే ఉండి నడిపించండి దేవా. యవన కాలమందు నీ కాడి మోయుట నరునికి మేలు అంటున్నారయ్యా. అటువంటి మేలైన జీవితమును నా ప్రభువా నీ బిడ్డలందరికీ దయచేయండి నా ప్రభువా. దూర ప్రాంతాల్లో చదువుకుంటున్న బిడ్డలందరినీ కాపాడండి అయ్యా. నీ కాపుదల నీ భద్రత దయచేయండి నా ప్రభువా. నీకు వేలాది స్తోత్రాలయ్యా. నీకు లెక్కింపలేని స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. నా ప్రార్థన ఆలకించండి నా ప్రభువా. అంగీకరించమని నిన్ను వేడుకుంటున్నానయ్యా. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. నాయన ప్రతి ఒక్కరు చేసే పనుల్లో ప్రభువా నీ కాపుదల నీ భద్రత దయచేసి నడిపించండి దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి చదువుల్లో సహాయం చేసిన తండ్రి ఉద్యోగాల్లో కూడా మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా. నీ సహాయాన్ని దయచేయండి అయ్యా. ప్రతి ఒక్కరు కూడా ఆశించిన గమ్యానికి చేరుకునే కృపను ధన్యతను మీరు అనుగ్రహించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను నా ప్రభువా. సహాయం చేయండి అయ్యా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి నాయన. రాకపోకలందరినీ కాపుదలని భద్రత దయచేసి వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచి దృష్టిని దూరపరచండి దేవానికి వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా.
వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. బిడ్డల యొక్క వివాహాల్లో మీరే సహాయం చేసి నడిపించండి దేవానికి వందనాలయ్యా. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని తెలియజేస్తున్నారయ్యా. వారి యొక్క ఒంటరి జీవితంలో మీరే సహాయం చేసి మీరెవరికి ఎక్కడ సిద్ధపరిచినారో బయలుపరచండి దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. నా ప్రార్థన ఆలకించమని, అంగీకరించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను నా ప్రభువా. సహాయం చేయండి అయ్యా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరి వివాహాలలో మీరే ఉండి నడిపించండి నా ప్రభువా. కావలసిన ధన సహాయాన్ని మీరు అందించండి నా ప్రభువా. ఎవరికి ఏదైతే అవసరమో సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి, ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా మీరే తీర్చి సహాయం చేసి నడిపించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. గర్భిణీ స్త్రీల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. మీరు ఇచ్చిన గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యముతో నింపండి నా ప్రభువా. నీ కాపుదల, నీ భద్రత దయచేయండి తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను దేవుని. వారి యొక్క ప్రసవ దినములో తోడయ్యండి ప్రభువా. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి దేవా. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు పడుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేయండి అయ్యా. తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచి నీ రెక్కల చాటున భద్రపరచండి దేవానికి స్తోత్రాలయ్యా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారిలో ఉన్న లోపాలను సరిచేసి నా ప్రభువా, మూయబడిన ప్రతి గర్భాన్ని కూడా తెరవండి నా ప్రభువా. వారి జీవితాల్లో సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి ఒక్కరి కుటుంబంలో నెమ్మది, శాంతి, సమాధానము దయచేయండి అయ్యా. ఎవరే సమస్యల్లో ఉన్నారో, ఏ బాధల్లో ఉన్నారో, ఇరుకుల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో సమస్తం ఎరిగిన దేవుడవు నీవే నా ప్రభువా. మీరే సహాయం చేసి ప్రతి కుటుంబంలో కూడా మీరే ఉండి నడిపించండి దేవా. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ తీర్చండి నా ప్రభువా. భార్యాభర్తల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. ఎంతోమంది విడిపోయి బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. వారు మరలా కలిసి జీవించటానికి సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. సహాయం చేయండి నా ప్రభువా. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క ప్రయాణంలో తండ్రి నీ కాపుదల, నీ భద్రత దయచేసి నీ రెక్కల చాటున భద్రపరచండి అయ్యా. వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచి దృష్టిని దూరపరచండి దేవా. వాహనం నడుపుచున్న ప్రతి ఒక్కరిలో మీరు ఉండండి నా ప్రభువా. నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేసి నా ప్రభువా, ప్రతి ఒక్కరు కూడా నా ప్రభువా జ్ఞానము కలిగి ప్రభువా ప్రతి వాహనము కూడా నడపటానికి సహాయం చేయండి అయ్యా. దినదినం ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి తండ్రి. వాటన్నిటి నుంచి మీరు తప్పించండి, కాపాడండి అయ్యా. రైలు ప్రమాదాల నుంచి, విమాన ప్రమాదాల నుంచి, ప్రతి వాహనం యొక్క ప్రమాదం నుంచి తప్పించండి, కాపాడండి నా ప్రభువా. మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నానయ్యా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. ఎవరే పాపమనే బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో తండ్రి, వారికి విడుదల దయచేయండి అయ్యా. వారి యొక్క పాపపు బ్రతుకుని విడిచిపెట్టి నిన్ను వెంబడించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. రక్షణ లేక నశించిపోతున్న వారితో మీరు మాట్లాడండి అయ్యా. వారున్న పాటున మార్పు చెంది రక్షించబడే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించండి నా ప్రభువా. నీ పేరే తెలియని ప్రజలు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. అటువంటి వారితో మీరు మాట్లాడండి. వారి యొక్క హృదయాలను తెరవండి నా ప్రభువా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా. నిన్ను స్వస్థపరిచే యెహోవాని నేనంటున్నారయ్యా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. భయంకరమైన వ్యాధులతో, చెప్పుకోలేని వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచమని, ఆరోగ్యంతో నింపమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నానయ్యా. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. నా ప్రార్థన ఆలకించమని, అంగీకరించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నానయ్యా. బలవంతుడా, బలమిచ్చివాడా నీకు స్తోత్రాలయ్యా. శక్తిమంతుడా, శక్తినిచ్చివాడా నీకే స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించమని, ఆశీర్వదించమని నేను వేడుకుంటున్నాను నా ప్రభువా. సహాయం చేయండి నాయన. ప్రతి ఒక్కరి బంధకాల నుంచి విడిపించండి, తప్పించండి, కాపాడండి నా ప్రభువా. నీకే స్తోత్రాలు నాయన. ఎంతోమంది బిడ్డలకు నెమ్మది లేక వారి ప్రాణాలు తీసుకోవటానికి ప్రేరేపించబడుచున్న వారిని గురించి ప్రార్థిస్తున్నానయ్యా. వారితో మీరు మాట్లాడండి నా ప్రభువా. వారి యొక్క హృదయాలను తెరవండి నా ప్రభువా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నా ప్రార్థన ఆలకించమని, అంగీకరించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకు స్తోత్రాలయ్యా. వారి హృదయాలను తెరవండి, వారి సమస్యల నుంచి, బాధల నుంచి తప్పించండి, కాపాడండి నా ప్రభువా. నీకు వేలాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. సహాయం చేయండి అయ్యా. వ్యవసాయం చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. మా జీవనోపాధి కొరకు ప్రభువా ఆహారాన్ని పండించుచుండగా నీ సమయోచితమైన జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. ఎటువంటి పంట నష్టాలు కలగకుండా సహాయం చేయండి నాయన. సమృద్ధి అయిన ఆహారాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా.
ఎటువంటి కరువులు సంభవించకుండా మీరే సహాయం చేసి నడిపించండి దేవా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. ప్రతి ఒక్కరికి నాయన మీరే సహాయం చేసి నడిపించండి. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ తీర్చండి నా ప్రభువా. దూరదేశాన్ని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నానయ్యా. వారు చేసే పనుల్లో తోడై ఉండండి. వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చండి నా ప్రభువా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. సహాయం చేయండి అయ్యా. ప్రభుత్వాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను నా ప్రభువా. పరిపాలించే నాయకుల్లో మీరుండండి. ప్రధానుల్లోనూ అధికారుల్లోనూ మంత్రుల్లోనూ ప్రతి ఒక్కరిలో మీరే ఉండి నడిపించండి దేవా. నీ న్యాయమైన పరిపాలన ప్రతి రాష్ట్రానికి దేశానికి మీరు అందించండి దేవా. ప్రభుత్వాల ద్వారా ఎవరికి ఎటువంటి నష్టము కలుగకుండా మీరే సహాయం చేయండి అయ్యా. నీ బిడ్డలకు నిన్ను స్తుతించటానికి ఆరాధించటానికి ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా మీరే సహాయం చేసి నడిపించండి దేవా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. నా ప్రార్థన ఆలకించమని అంగీకరించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు నా ప్రభువా. సహాయం చేయండి నా తండ్రి. ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామములో తీర్చండి నాయన. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి నాయన. నీలో బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. వారి ప్రతి అవసరతను కూడా మీరే తీర్చండి దేవా. మీరే సహాయం చేయండి నా తండ్రి. బంధువుల కొరకు, స్నేహితుల కొరకు, రక్త సంబంధుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. బంధువుల్లోనూ స్నేహితుల్లోనూ రక్త సంబంధుల్లోనూ ప్రభువా ఎంతోమంది నా ప్రభువా నశించిపోతున్నారు. అటువంటి వారితో మీరు మాట్లాడండి దేవా. నీ రక్షణ మార్గంలోనికి నడిపించండి అయ్యా. ప్రతి ఒక్కరి అవసరతలు మీరే తీర్చండి, సహాయం చేయండి దేవానికి వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. బీదల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి నా ప్రభువా. మీరే సహాయం చేయమని అడుగుచున్నాను నా ప్రభువా. అనాథుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. ఆదరించండి, ఆదుకోండి నా ప్రభువా. దిక్కులేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వారికి మీరే సహాయం చేసి వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చండి దేవా. నీకే స్తోత్రాల స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. మా దేశ సరిహద్దుల్లో పనిచేస్తున్న ఆర్మీ వారి గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. మా దేశాన్ని కాపాడండి. దేశం మీదకి ఎవరు కూడా దాడి చేయకుండా నీ కాపుదలని భద్రత దయచేయండి నాయన. ప్రతి ఒక్కరు కూడా నాయన మీరే సహాయం చేసి నడిపించండి. నీ కాపుదలని భద్రత దయచేయండి నాయన. అపవాదిని ఎదిరించే శక్తి ప్రతి ఒక్కరికి దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నాయన వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఈ లోకంలో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి దేవా. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారు తండ్రి. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరే అరికట్టండి దేవా. మీరే సహాయం చేసి నడిపించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను నా ప్రభువా. చిన్న బిడ్డలు, యవ్వని బిడ్డలు తండ్రి ఎంతోమంది అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే సహాయం చేసి నీ కాపుదల, నీ భద్రత ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎంతోమంది బిడ్డలను పోగొట్టుకుని నెమ్మది లేక బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. వారికి నెమ్మది దయచేయండి, నీ ఓదార్పును దయచేయండి అయ్యా. ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానంటున్నా ప్రభువా. నీ యొక్క ఆదరణ ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. నా ప్రార్థన ఆలకించమని, అంగీకరించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. నా ప్రార్థన ఆలకించండి ప్రభువా. నా ప్రార్థన ఆలకించమని, అంగీకరించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను నా ప్రభువా. నీ ఘనమైన కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి దేవా. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయండి నా ప్రభువా. నీ రెక్కల చాటున భద్రపరచండి నా ప్రభువా. నాయన మా దేశాన్ని కాపాడండి నా ప్రభువా. నీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరచండి నా ప్రభువా. నీ సేవ చేస్తున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. నాయన విశ్వాసాలను బలపరచండి, స్థిరపరచండి. నీ నుంచి తొలగిపోకుండా కాపాడండి నా ప్రభువా. ప్రపంచవ్యాప్తముగా తండ్రి నీ బిడ్డలపై జరుగుతున్న దాడులను మీరు ఆపండి నా ప్రభువా. నాయన ఎంతోమందిని హింసిస్తున్నారు, శ్రమల పాలు చేస్తున్నారయ్యా, ఎంతోమందిని చంపేస్తున్నారు తండ్రి. అటువంటి పరిస్థితుల నుంచి తప్పించండి, కాపాడండి నాయన. దుష్టుల పళ్ళును విరగొట్టువాడు నీవంటున్నావు తండ్రి. దుష్టులకు తగిన రీతిగా బుద్ధి చెప్పండి నా ప్రభువా. మీరే సహాయం చేసి నీ బిడ్డలందరికీ కూడా నీ కాపుదలని, భద్రత దయచేయండి నాయన. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ప్రతి ఒక్కరి నాయన సమస్యల నుంచి తప్పించండి అయ్యా, బంధకాల నుంచి విడిపించండి నా ప్రభువా. మీరే కాపాడమని నేను వేడుకుంటున్నాను తండ్రి.
ప్రార్థన ద్వారా ప్రతి ఒక్కరు ఆశీర్వదించబడాలయ్యా. అట్టి కృపను, అట్టి ధన్యతను మీరు అనుగ్రహించండి నా ప్రభువా. ప్రార్థన ప్రతి పరిస్థితిని మారుస్తుంది అంటున్నారు ప్రభువా. మీరే సహాయం చేసి నీ బిడ్డలందరినీ కూడా కాపాడండి నా ప్రభువా. నీ సురక్షితమైన రెక్కల చాటున ప్రతి ఒక్కరిని కూడా భద్రపరచమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నాయన, నా ప్రార్థన ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరంగా ఉండాలి ప్రభువా. ఆ రీతిగా మీరు దీవించండి, ఆశీర్వదించండి. నా ప్రతి అవసరతను కూడా, కుటుంబ అవసరతలన్నీ కూడా మీరే తీర్చి సహాయం చేసి మీరు మాత్రమే మహిమ పొందుకోమని త్వరలో మా కొరకు రాని ఉన్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్, ఆమెన్.